కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ రేంజ్ పరిధిలోని మహిళా అధికారులు ప్రాణాలకు తెగించి పులుల సంరక్షణకు పాటుపడుతున్నారు. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అడవిలో సంచరిస్తూ విధులు నిర్వహిస్తున్నారు. ఓ ప్రక్క కుటుంబాన్ని చూసుకుంటూనే మరో ప్రక్క విధులను నిర్వహిస్తున్నామని Kagaz Nagar forest range officer Ramadevi అన్నారు. మహిళలుగా అటవీ ప్రాంతంలో పులులను సంరక్షిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని పలువురు ఫారెస్ట్ మహిళా అధికారులు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాగజ్ నగర్ రేంజ్ పరిధిలోని పలువురు అటవీశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి మా ఒక్కరి ఎఫర్ట్సే కాకుండా ఈవెన్ యాజ్ ఒక వర్కింగ్ ఉమెన్ అంటే ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం. సో ఒక వర్కింగ్ ఉమెన్గా ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, సో అదర్ డిపార్ట్మెంట్ వర్క్స్ చూసుకోవాలి, ఆఫీసర్స్ని చూసుకోవాలి, అట్ the same time సబార్డినేట్స్ని maintain చేయాలి. సో ఈ అన్ని ఇన్ని రకాలుగా మహిళలు అన్ని అంటే అన్నిటి ఆ ఒడిదొడుకులను తట్టుకుంటూ కూడా ఇంత పైకి వస్తున్నారు. సో దీనికి నేను చాలా ఒక మహిళగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పర్యావరణాన్ని రక్షించే బాధ్యతలు నేను కూడా ఒక భాగమైనందుకు చాలా సంతోషిస్తున్నాను.
ఈ డిపార్ట్మెంట్లో వచ్చినప్పుడు ఫస్ట్ ఇనిషియల్గా వర్క్ అంటే కొంచెం భయం వేసింది. బట్ రాను రాను ఏంటంటే వైల్డ్ లైఫ్తో ఇంట్రెస్ట్ అనేది మాకు కూడా గ్రాడ్యువల్గా పెరిగిపోయింది. మళ్ళీ టైగర్, మెయిన్గా టైగర్, దాని ప్రొటెక్షన్, దాని యొక్క ఇంపార్టెన్స్ ఇంతకుముందు అంటే స్కూల్లో కానీ కాలేజ్లో కానీ వింటున్నప్పుడు ఓకే అని అనుకుంటుండే, కానీ దాని యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉంటుంది, ఈవెన్ ఇప్పుడు క్లైమేట్ చేంజ్ ఇదంతా అసలు ఎందుకు ఇంత సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది, ఫారెస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి, ఫారెస్ట్లో టైగర్ యొక్క రోల్ ఏంటి అని తెలిసి ఒక మంచి అవకాశంగా నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది చాలా లైఫ్ అండ్ డెత్ సంబంధించిన విషయము. మనం వైల్డ్ లైఫ్లో తిరుగుతున్నప్పుడు ఏ టైంలో ఏమవుతుందో మనం చెప్పలేము. ఎంత ప్రికాషన్స్ తీసుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. బట్ స్టిల్ ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని ఇంకా వైల్డ్ లైఫ్ మూమెంట్ కోసం ఇంకా మంచి ఇంకా మా ఎఫర్ట్స్ అనేటివి పెట్టాలని మేము అనుకుంటున్నాము.
మొత్తం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక టైం అంటూ ఉండదు మాకు. అలాంటి రిస్కీ రిస్కీ పొజిషన్లో మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొనసాగుతున్నాం. వైల్డ్ లైఫ్తో మా ఇంటరాక్షన్ చాలా ఎంతగా ఉందనంటే మేము దగ్గర నుంచి అన్ని అన్ని జీ అన్ని జీవరాశుల్ని చూడగలుగుతున్నాం. స్పాటెడ్ డీర్స్ని, చౌసింగాస్ని, నీల్గాయ్, పులులు ఎంత దగ్గర అంటే ఇరవై ముప్పై మీటర్ల దూరం నుంచి కూడా మేము వాటిని చూడగలుగుతున్నాం. వాటి సంరక్షణ అనేది మా జీవితంలో ఒక భాగం అయిపోయింది. దానికి మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం.